పవర్లో ఉండి కూడా మేయర్ని గెలిపించుకోలేకపోయాను పరు అంతా పోయింది ఇప్పుడు ఇలాగే ఊరుకు ఉంటే సూర్యాబాయ్ అనే సౌండ్ ముంబైలో డబుల్ ట్రిపుల్ అవుద్ది ముంబై మన చేతుల నుంచి చారిపోద్ది ఆ నువ్వు చాలా తప్పు చేస్తున్నావే వాడు మోసం చేయాలనుకున్నప్పుడు నువ్వు లవ్ చేసావు వాడిప్పుడు నిజంగా లవ్ చేస్తుంటే ఉంటే వద్దంటున్నావు వాడిది లవ్వా వాడి లని నాకు అర్థం అవుతుంది నీకే అర్థం అవ్వట్లేదు అలా బుద్ధి చెప్పు నీకున్న జ్ఞానం మాకు ఏడు ఎందుకు మనుషుల్ని చంపకుండా తిరిగే వాళ్ళని ఎవరు లవ్ చేస్తారు ప్రాణం విలువ తెలిస్తే కదా ప్రాణం వాటి విలువ మా తెలీ ఫిష్ నా ఫిష్ ఈ భూమి మీద ఆరు వందల కోట్ల మంది మనుషులు ఉన్నారు అందులో సగం మంది ప్రతిరోజు సముద్రంలో చేపలు పట్టుకొని తినేస్తారు ఉడక పెట్టుకొని వేపుకొని ఎండ పెట్టుకొని పులుసు అంటారు ఫ్రై అంటారు నువ్వేమంటున్నా ఫిష్ అంటున్నావు ఎన్నో వేల సంవత్సరాలుగా ఇన్ని కోట్ల కోట్ల చేపలను మీరు చంపుకొని తినేస్తే అది పెద్ద మ్యాటరే కాదు ఎప్పుడన్నా ఒక చేప కానీ ఒక మనిషిని కానీ మింగేస్తే గొడవ గొడవ చేస్తారు కదా ఒక చిన్న షార్క్ పిల్ల ఎవరైనా బీచ్లో కొద్ది కొరికితే చాలు ప్రపంచంలో ఉన్న న్యూస్ లో అన్నిట్లో వేసేస్తారు జాసు వన్ టూ త్రీ సినిమాలు తీసేస్తారా మీరు మీ అన్న ప్రాణాలు వాటి కాదా యదో కబురు చెప్తుంది ఏదో కబూర్ నన్ను నన్ను చంపటార్ బోల్ మంది తిరుగుతున్నారు మరి అలస మళ్ళీ జన్మ అంటూ ఉంటే మనిషిగా పుట్టను శం ఇక్కడ ఇదే నా లాస్ట్ జన్మ మళ్ళీ దొరకను నేను అప్పుడప్పుడు టెర్రరిస్టులు బాంబులు పెడుతూ ఉంటారు ఐడెంటిటీ కోసం అప్పుడప్పుడు వినాయకుడు పాలు తాగుతూ ఉంటాడు నేను కూడా ఉన్నాను అని అదే వినాయకుడు కానీ రోజు పాలు తాగితే ఇక్కడెవడు పోయాడు ఈ జనాన్ని భయపెట్టాలంటే అప్పుడప్పుడు మట్టర్ చేయాలి లేదా పాలు తాగాలి అలా వదిలేలా నువ్వు వదిలేసారి ఇంకా డేంజరస్గా తయారవుతాను నానా బిజినెస్ ఎక్స్పెన్షన్ చేయాలి సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీస్ ముంబైలో ఉంది దీని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా కావాలి ప్రతి సిటీలో ప్రతి టౌన్లో ప్రతి సెంటర్లో సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఆఫీసులు ఉండాలి ప్రతి బ్రాంచ్లో యాభై మంది స్టాఫ్ కావాలి నాకు మన స్టాఫ్ ఎవరో తెలుసా అక్కడ లోకల్గా ఉండే గూండాలు ఈ గూండాలు అందరూ లోకల్ పొలిటీషియన్స్ దగ్గర అక్కడో ఇక్కడో పడుంటారు ఎవడో వీళ్ళకి నెల నెల డబ్బులు ఎవరు కానీ మనం వాళ్ళకి ఫిక్స్డ్ శాలరీస్ ఇచ్చి పెట్టుకున్నాం పచాస్లో క్యూ జస్ట్ ఇమాజిన్ నడిచొస్తుంటే ఎలా ఉంటుందో ఇమాజిన్ యాభై మంది గన్స్ పట్టుకుని పరిగెడుతుంటే ఎలా ఉంటుందో తెలుసు ఒక సిటీని కంట్రోల్లో తెచ్చుకోవాలంటే యాభై మంది కావాలి ఓళ్ళల్లో చిన్న చిన్న గొడవల దగ్గర నుంచి దేశంలో పెద్ద పెద్ద గొడవల దాకా అన్ని సెటిల్మెంట్లు మన ఆఫీసుల్లోనే జరగాలి వాళ్ళందరికీ సాలరీస్ ఎలాస్తా వాళ్ళకి హాలిడే సంపాదించుకుంటాం ప్రతి ఊళ్ళో బిజినెస్ చేసే ప్రతి ఒక్కడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాళ్ళ మార్జిన్లో టూ పర్సెంట్ సూర్య ఎక్స్పోర్ట్స్ అని ఇంపోర్ట్స్ పే చేయాలి లక్ష రూపాయలు సంపాదించే వాడికి రెండు వేలు కట్టడం పెద్ద విషయం కాదు వాళ్ళకి మన సపోర్ట్ ఉంటుంది ఏ ప్రాబ్లం వచ్చినా మనం చూసుకుంటాం చిన్నోళ్ళకి పెద్దోళ్ళు ఇస్తారా ఇవ్వకపోవటానికి ఇది బిజినెస్ ప్రపోజల్ కాదు ఇట్స్ అన్ ఆర్డర్ బిజినెస్ చేసే ప్రతి వాడికి ఆఫీస్ ఉంటుంది ఆఫీస్లో టేబుల్ ఉంటుంది ఆ టేబుల్ మీద మన గన్ పెట్టండి ఇండియాలో ఉన్న ప్రతి ఆఫీస్ టేబుల్ మీద మన గన్స్ ఉంటాయి Guns don't need agreements. Guns don't need agreements. Cut tells in day. ఎవడు ఏ కాంట్రాక్ట్ తీసుకున్నా ఏ ఫండ్ రిలీజ్ చేసినా మనకి టూ పర్సెంట్ కట్టాల్సింది సర్వీస్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ లాగా ఈ సూర్య ట్యాక్స్ కూడా జనానికి అలవాటైపోవాలి ఐ వాంట్ ఆల్ అండ్ రౌడీస్ రూ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే రావాలి వాడి కష్టం మనమే తీర్చాలి పబ్లిక్తో ఫ్రెండ్లీగా ఉండండి ఇండియాలో ఉన్న నీచ్ కమీన్ కుత్తేగాళ్ళందరికీ ఒకే ఒక్క భయం ఏర్పడాలి ఆ భయం పేరే సూర్యభాయ్ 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 అంటే నేను కాదు ఇట్స్ అ బ్రాండ్ చల్ వాడు మామూలుడు కాదు అలానే క్రిమినల్ కూడా కాదు బట్ క్రిమినల్ మైండెడ్ వాడు క్రైమ్స్ ని చాలా జాగ్రత్తగా ఆర్గనైజ్ చేస్తున్నాడు ప్రపంచాన్ని ఏలుదాం రూల్ చేద్దాం అనే ఐడియాలజీ నుంచి ఇలాంటివన్నీ వస్తాయి ఏంటి ఎక్కడి నుంచి వచ్చాడు ఐ బ్లడ్ హలో ఎక్కడ నీకెందుకు నేను టాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాను అయితే నేను ఇచ్చిన కార్ వాట్లా అది వాడుతుంది సరే నా రిక్వైర్మెంట్ చెప్తాను జాగ్రత్తగా విను నేను వెంటనే చూడాలని ఉంది నీతో గొడవ పడాలని ఉంది నువ్వు అర్జెంట్గా నా దగ్గర రా కాసేపు నన్ను తిట్టేసి కొట్టేసి వెళ్ళిపోదు రాను నా రేంజ్ ఏంటో నీకు తెలియట్లే నేను తలుచుకుంటే నువ్వు ఎక్కడ టాక్సీ డ్రైవర్ చేత కిడ్నాప్ చేయించేయగలను చేయించుకో కోట్ల కుంభకోణం పరారిలో ఉన్న ముంబై మాజీ మేయర్ అరుణ్ ముందు వాడు వాడు పోలీసులకు దొరికితే నేను పోదా నాతో పాటు చాలా మంది పోతారు ముందే వాడు పిరికి వదవ ఎవరికి ఏం చెప్తాడో తెలియదు చివరికి గవర్నమెంట్ కూడా పడిపోద్ది వాడు ఫ్యామిలీ అందరిని చంపేయండి జస్ట్ ఫినిష్ దెమ్ నో నో ట్రై టు విస్టిక్ టు దెమ్ ఫోన్ హలో సర్ దిస్ ఇస్ సూర్య హ్మ్ క్యా సూర్య భాయ్ మాక్ ఫోన్ చేశారు ఏంటి నన్న అలా పిలవకండి సార్ మీ ముందు నేనంత ఏ షార్ట్అప్ నాటకాలు ఆడకు ఇప్పుడు ఏంటి మా డిపార్ట్మెంట్ కూడా టూ పర్సెంట్ కట్టాలా సార్ యాభై వేల కోట్లు వదిలేసి నా మీద పడ్డారేంటి సార్ ఈ స్కామ్లో ఉన్న వాళ్ళందరినీ మీరు బయటకు అరుణ్ గోఖలిని మీకు అప్పుడు అరుణ్ గోఖ్లీ మాకే దొరకలేదు నీకులా దొరికాడు బొక్లోని ఎలక్క ఇంకో ఏలక్ కనపడుతుంది సార్ ఆ ఏలకని ఇప్పుడు వరుస పోలీస్ స్టేషన్ దగ్గర వదిలేస్తున్నాను